బెల్లంపల్లి నిన్నెల మండలం మారమూర్ల ప్రాంతమైన పోలంపేటకు చెందిన రాటంకి శ్రీనివాస్ తెలంగాణ రాజ్యాధికార పార్టీ మంచరాల జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనట్లు పార్టీ రాష్ట అధ్యక్షులు తీర్మార్ మల్లన్న వెల్లడించారు ఇటీవల జిల్లా సమావేశంలో శ్రీనివాస్ రాటంకి పేరును ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మరియు రాష్ట ప్రధాన కార్యదర్శి కొమ్ముల ప్రవీణ్ రాజ్ అధిష్టానానికి పంపగా రాష్ట కార్యవర్గం ఆమోదం తెలిపి మొదటి విడతలో ఎంపిక చేసినట్లు శ్రీనివాస్ తెలిపారు తనను నమ్మి పదవి ఇచ్చిన రాష్ట కార్యవర్గానికి ఎమ్మెల్సీ తీర్మార్ మల్లన్నకు ప్రత్యేక కృతజ్ఞత రాజ్యాధికారం కోసం పోరాడతానని తెలిపారు సూర్యరావు గారు మరి అదే విధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మరి కుమ్ల ప్రవీణ్ రాజు అన్న గారు మరి నన్నైతే మంచేళ్ల జిల్లా ప్రధాన కార్యదర్శిగా టిఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీకి ఎంపిక చేసిన సందర్భంగా రాష్ట కార్యవర్గ సభ్యులకు మరియు నాతోటి అందరికీ కూడా మరి నేనైతే శిరస్సు వచ్చి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా ఏదైతే నాపై నమ్మకంగా ఉంచి ఈరోజు మంచర్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా మరి నా తోటి మిత్రుడైనటువంటి మహేష్ వర్మ అన్న మరి ఆయనను అధ్యక్షులుగా ఎంపిక చేసిన సందర్భంగా మేమైతే పార్టీ అధిష్టానానికి మరియు మంచెల జిల్లా టీం ఏదైతే మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా మాపై ఈ రోజు ఈ యొక్క బాధ్యత అప్పగించినందుకు తెలంగాణ రాజ్యాధికార పార్టీని గ్రామ గ్రామాలకు తీసుకువెళ్లి మరి పార్టీ బలోపేతం చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యతను చాటి మరి రానటువంటి రోజుల్లో బహుజన రాజ్యాధికారం వైపు అడుగులు వేసే దిశగా మరి పార్టీని బలోపేతం చేస్తాం ఈ సందర్భంగా మరొకసారి కూడా ఈ అవకాశం కల్పించిన శ్రీ తీన్మార్ మల్లన్న గారికి మరియు ఉమ్మడి జిల్లా మరి ఇన్ఛార్జిగా వ్యవహరించిన కొమ్ముల ప్రవీణ్ రాజ్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా థ్యాంక్ యూ